Welcome back to ఓ అమ్మ కథ part 3. అయోమయంలో ఇంటికి వచ్చిన రాణిని వాళ్ళమ్మ ఏమైంది అని అడుగుతుంది. రాణి, అమ్మ నువ్వు చూస్తే ఆడపిల్లలకి చదువు ఎందుకు అంటున్నావు, కానీ మా గురువు గారు చూస్తే అందరూ చదువుకోవాలి అంటున్నారు. మరి మా ఆయన కూడా ఆడపిల్లలకి చదువు ఎంతో ముఖ్యమని అంటున్నారు. మరి మీలో ఎవరు చెప్పింది నిజము, ఎవరు చెప్పిన మాట నమ్మాలి అనేసి అంటుంది. అందుకు రాణి వాళ్ళమ్మ రాణితో, అమ్మ ఆడపిల్లలకి చదువు ఎందుకు, చదువుకొని ఏం చేస్తాం మనము, మనం ఎంత చదువుకున్నా మళ్ళీ ఇంట్లో ఉండి పనులు చేసుకోవాల్సిందే కదా, అంతలో మాత్రం చదువుకోవడం ఎందుకు అనేసి అంటుంది. ఇంతలో రాణి వాళ్ళ హస్బెండ్ వచ్చి, అక్క నువ్వు ఎందుకు ఇట్లాంటి మాటలు చెప్తున్నావు రాణికి, నీకు చేతనైతే ఏదన్నా సహాయం చేయి, లేకపోతే గమ్మునుండు, నేను తనని చదివిస్తున్నా కదా, ఆడపిల్లలకి చదువు ఎంత ముఖ్యము అన్నది నీకు ఇప్పుడు తెలీదు, ఫ్యూచర్లో తెలుస్తుంది అనేసి అని అరుస్తూ వెళ్ళిపోతాడు. Wait for part 4.